నందిని హారిక మాటల ద్వారా నిజం తెలుసుకుని సీతాకాంత్కు తన ప్రేమ విషయం చెప్పిన రామలక్ష్మి, షాక్లో నందిని. ఇంతకు ఏం జరిగింది? అసలు నందిని హారికల మాటల ద్వారా ఏం నిజం తెలుసుకుంది రామలక్ష్మి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా నందిని సీతాకాంత్ ఇద్దరికి ఫోటోషూట్ ఉండడంతో ఇంకా నందిని అయితే సీతాకాంత్కి ఇష్టమైన కలరు కోట్ అయితే పంపిస్తుంది. నేనంటే కనుక నీకు ఇష్టం ఉంటే నువ్వు ఈ కోట్ వేసుకుని ఆఫీస్కి రా అని చెప్పనేసరికి అని ఒక లెటర్ కూడా రాసి పంపించేసరికి మొదటగా ఆ కోటును విప్పాలని శ్రీలత శ్రీవల్లి ప్రయత్నిస్తుంది. ఇంకా శ్రీవల్లి దగ్గర నుంచి రామలక్ష్మి తీసుకొచ్చి ఇంకా సీతాకాంత్ గదిలో పెట్టడంతో సీతాకాంత్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసేసరికి కోటు మాత్రమే చూస్తాడు కానీ దాంతోపాటు వచ్చిన లెటర్ని అయితే చూడడు. కోట్ అంతా చూసి చాలా బాగుంది అని చెప్పి ఇది రామలక్ష్మి నా కోసం ఈరోజు స్పెషల్ డే అని పెట్టుంటుంది. అయినా నాకు ఈరోజు స్పెషల్ డే ఏంటి? రామలక్ష్మికి తన నా మనసులోని ప్రేమ చెప్పిన రోజునే కదా స్పెషల్ డే, ఆ రోజు వేసుకుంటాను అంటూ అక్కడే వదిలేస్తాడు. మళ్ళీ రామలక్ష్మి వచ్చి ఈవేళ ఫోటోషూట్ ఉందని కొత్త సూటు తెప్పించుకున్నట్టున్నారు, చాలా బాగుంది అని చెప్పి ఇంకా ఇది వేసుకుంటే బాగుంటారని ఎక్కడే వదిలేస్తారని అక్కడి నుంచి వేరే చోట పెడుతుంది. ఇంకా ఈ ఇద్దరు హడావిడిలో ఆ స్లిప్ కాస్త కింద పడిపోతుంది. స్లిప్ కింద పడిపోవడంతోనే ఇటు రామలక్ష్మి కానీ అటు సీతాకాంత్ కానీ ఇద్దరు కూడా స్లిప్ చూసుకోరు. ఇంకా సీతాకాంత్ వేరే డ్రెస్ వేసుకొస్తాడు. అదేంటి ఈ డ్రెస్ వేసుకొచ్చారు అనగానే, ఏ నువ్వు ఇచ్చిన డ్రెస్సు ఆ రోజే వేసుకోవాలా ఏంటి? ఏ రోజైనా స్పెషల్ డే అయితే అప్పుడు వేసుకుంటాను అని చెప్పాను కానీ స్పెషల్ డేనా, ఈయనకి నాకన్నా స్పెషల్ డే ఉంది అని చెప్పనుకుని తన మనసులోని ప్రేమ బయట పెట్టడానికే స్పెషల్ డే అంటున్నారేమో అని చెప్పనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకున్న రామలక్ష్మి ఇటు సీతాకాంత్ ఇద్దరు టిఫిన్లు చేసేసి ఆఫీస్కి వచ్చేస్తారు. ఇంకా ముందుగానే వచ్చిన నందిని అయితే ఎప్పుడెప్పుడు సీతాకాంత్ ఆఫీస్కి వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా అలా సీతాకాంత్ వేరే కోట్లో వచ్చేసరికి, చూసావా నేను చెప్పిందే నిజమైంది, నిజంగానే సీతాకాంత్ని తను ఇష్టపడడం లేదు అని చెప్పనేసరికి, అదేంటి అలా ఎలా చెప్తున్నావు అని చెప్పాను కానీ ఇష్టం లేదని క్లియర్గా నాకు తెలుస్తుందిలే, తనను ప్రేమించాను కాబట్టి నాకు మాత్రమే తెలుస్తుంది అని చెప్పి ఇంకా నందిని అనేసరికి, నువ్వేటో భ్రమల్లో ఉన్నావు, ఊహల్లో ఉన్నావని నాకు అనిపిస్తుంది. నిజానికి సీతాకాంత్ నిన్ను ప్రేమించటం లేదు, అది నీకు ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో, నా మాటను అస్సలు వినిపించుకోవడం లేదు నువ్వు అంటూ ఇంకా హారిక తిట్టేసరికి నేను ఎన్ని వినిపించుకుంటాను అంటూ నందిని అయితే అంటుంది. ఇంక ఇద్దరు అలా మాట్లాడుకున్న తర్వాత సీతాకాంత్ రానే వస్తాడు. సీతాకాంత్ రావడంతో ఆ కోటును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి నేను తీసుకొచ్చిన బట్టలు వేసుకోలేదు అంటే నిజంగానే సీతాకాంత్కు నేనంటే ఇష్టం లేదా, హారికి చెప్పింది నిజమేనా అంటూ ఇంకా బాధపడుతూ బాల్కనీ దగ్గరికి వెళ్ళిపోయేసరికి వెనక నుంచి రామలక్ష్మి నందినిని చూస్తుంది. అంటే మేడం ఏంటి అలా వెళ్ళిపోతున్నారు, మేడంతో మాట్లాడాలి, మేడం సారీ కూడా బాగుందని దగ్గరికి వెళ్తూ ఉండేసరికి ఏంటి నందిని బాధపడుతున్నావా, నీకు ముందే చెప్పాను కదా సీతాకాంత్ నిన్ను ఇష్టపడడం లేదని, రామలక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు, ప్రేమ కన్నా పెళ్లికే ఎక్కువ విలువిస్తున్నాడు సీతాకాంత్, అయినా ప్రేమ కన్నా పెళ్లికి విలువివ్వడానికి సీతాకాంత్ నిన్ను ప్రేమిస్తున్నానని ఏ రోజు చెప్పలేదు కదా నందిని, ఎందుకు సీతాకాంత్ మీద అంత ప్రేమ పెంచుకుంటున్నావు? సీతాకాంత్ని రామలక్ష్మిని విడదీయడం నీ వల్ల కాదు, వాళ్ళిద్దరినీ నువ్వు విడదీయలేవు, నీ ప్రేమను నువ్వు గెలిపించుకోలేవు, ఎందుకు సీతాకాంత్ మీద నువ్వు ఆశలు పెంచుకుంటావు? సీతాకాంత్ని వదిలేసే అని చెప్పాను కానీ అలా ఎలా వదిలేస్తాను? సీతాకాంత్ నన్ను ప్రేమించకపోవచ్చు, కానీ నేను సీతాకాంత్ని ప్రేమించాను కదా, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. అప్పుడు మనిద్దరం పెళ్లి చేసుకుందామంటే నాకు ఇష్టం లేదని చెప్పి ఇప్పుడు రామలక్ష్మిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? అయినా రామలక్ష్మి అంటే సీతాకాంత్కి ఇష్టం లేదు, అదంతా పై పైన ప్రేమ మాత్రమే. వాళ్ళిద్దరే కనుక ప్రేమించుకుని ఉంటే ఎప్పుడో రామలక్ష్మి ప్రెగ్నెంట్ అయ్యేది కదా. వాళ్ళ పెళ్ళయ్యి సుమారుగా 3-4 నెలలు కావస్తుందంట. ఎప్పుడు పై పైన ప్రేమలే చూపించడం తప్ప వాళ్ళ మనసులో ఎలాంటి ప్రేమ లేదు అని చెప్పి ఇంకా నందిని చెప్పేసరికి, లేదు నందిని నువ్వే పొరపడుతున్నావు, వాళ్ళిద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు, అంత ప్రేమగా ఉంటారు, నేను గమనిస్తున్నాను కదా అంటూ హారిక మాట్లాడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరు మాటలు విని ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. అంటే సీతా సార్ని ప్రేమించారు మేడమా? అంటే ఎప్పుడో ప్రేమించారా? మరి నా భర్త తనను ప్రేమించలేదా? మరి ప్రేమించలేనప్పుడు ఎందుకు మళ్ళీ మేడం ఆయన జీవితంలోకి వచ్చారు? నా ద్వారా నాకు హెల్ప్ చేసి మరి మేడం ఎందుకు రావాలి? అంటే మేడం కావాలని నా నుంచి నా భర్తను దూరం చేయాలని ప్రయత్నిస్తున్నారా? అందుకోసమని ఇదంతా చేస్తున్నారా? నా భర్తను నా నుంచి మేడం దూరం చేయడం ఏంటి? అదెలా జరగనిస్తాను? అది అస్సలు జరగనివ్వను అని చెప్పి రామలక్ష్మి అయితే అనుకుంటుంది. అలా అంటే నా భర్త నేను దూరంగా ఉంటున్నారని కదా మేడం ఎలాంటి ఆలోచన చేశారు? నేను ప్రెగ్నెంట్ అయితే అటు మా అత్తకి ఇక్కడ మేడంకి కూడా ఇద్దరికి షాక్ ఇచ్చినట్టు అవుతానన్నమాట అని చెప్పి ఇంకా నేరుగా సీతాకాంత్ దగ్గరికి వస్తుంది. ఏంటి రామలక్ష్మి అనగానే, ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, బ్లూ కలర్ కోట్లో మీరు చాలా బాగున్నారు, ముద్దొస్తున్నారని చెప్పినసరికి ఏంటేంటి మళ్ళీ చెప్పు రామలక్ష్మి అనగానే ముద్దొస్తున్నారు అని చెప్పాను అని చెప్పనేసరికి, ఏంటి నేను నీకు ముద్దొస్తున్నానని చెప్తున్నావా అనగానే, అవును నా భర్త నాకు ముద్దొస్తే అందులో ఆశ్చర్యమేముంది అని చెప్పనేసరికి, అంటే రామలక్ష్మి కూడా నన్ను ఇష్టపడుతుందన్నమాట అని చెప్పి సీతాకాంత్ అనుకుంటాడు. మనం ఈరోజు ఫోటోషూట్ పూర్తయిన తర్వాత బయటికి వెళ్దామండి అని చెప్పనేసరికి, ఏంటి నువ్వేనా బయటికి వెళ్దామని అనేది, సరే అయితే ఫోటోషూట్ పూర్తవ్వగానే బయటికి వెళ్దాం అని చెప్పి సీతాకాంత్ అంటాడు. ఎక్కడికి అని చెప్పాను కానీ అదంతా నేను ప్లాన్ చేస్తానులేండి అని చెప్పి ఇంకా సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరూ సంతోషంగా నవ్వుకుంటారు. చూసావా వాళ్ళిద్దరూ ఎంత సంతోషంగా ఉన్నావో, వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్తే నువ్వే ఫూల్ అవుతా తప్ప వాళ్ళిద్దరినీ విడదీయలేవు అని చెప్పి ఇంకా హారిక చెప్పేసరికి విడదీస్తానంటూ ఇటు నందిని కూడా అంటుంది. ఫోటోషూట్ పూర్తవుతుంది. ఇద్దరు కూడా ఫోటోషూట్ స్టార్ట్ అవుతుంది. ఇద్దరు కూడా క్లోజ్గా ఉండడానికి ప్రయత్నిస్తారు. మేడం అలా ఎందుకు, ఇది మామూలు నార్మల్ ఫోటోషూటే కదా, నార్మల్గా ఉంటే సరిపోతుంది కదా, టచ్ చేసి మళ్ళీ ఫోటో తీయించుకోవాలా, మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు కదా, పైగా ఆయన కూడా ఆడవాళ్ళకి కొంచెం దూరంగా ఉంటారు, మ్యాగజైన్ కోసమే కాబట్టి పక్క పక్కన అలా నిలబడితే సరిపోతుంది అని చెప్పనేసరికి సరే అని కొంచెం డిస్టెన్స్గానే ఉంచుతుంది. ఇంకా రామలక్ష్మికి అర్థమైందన్న విషయం నందినికి తెలుసుకోదు కానీ సీతాకాంత్ అయితే ఏంటి ఇప్పుడు వరకు నందిని మేడం నందిని మేడం అని ఓ తెగ ఊదరగొట్టేది, ఇప్పుడేంటి నందినిని నాకు దగ్గర రానివ్వట్లేదు, ఇదే మంచిదేలే అని చెప్పి సీతాకాంత్ అనుకుంటాడు. ఫోటోషూట్ అయ్యాక మీకు ఎక్కడికైనా పని ఉందా సీతాకాంత్ గారు అని చెప్పనేసరికి, హా ఉంది రామలక్ష్మి నేను బయటికి వెళ్తున్నామనగానే మనం డిన్నర్కి వెళ్దామా అని చెప్పి సీతాకాంత్ను మాత్రమే అడిగేసరికి, లేదు లేదు నేను రామలక్ష్మితో బయటికి వెళ్ళడానికి ఫిక్స్ అయ్యాను, రామలక్ష్మి నేను బయటికి వెళ్తున్నాము అని చెప్పనేసరికి, రామలక్ష్మి మీరు నా లంచ్కా అని చెప్పాను కానీ అవును అంటుంది. నేను వద్దాము అనుకుంటున్నాను అనగానే, లేదు మేడం మేమిద్దరమే వెళ్దామని అనుకున్నాము, మీరేమీ తప్పుగా అనుకోకండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు కూడా సీతాకాంత్ నందిని ఇద్దరు కూడా షాక్ అవుతారు. అదేంటి నన్ను ఎప్పుడూ అయినా నాకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చే రామలక్ష్మి నన్ను వద్దని అవాయిడ్ చేయడం ఏంటి అని చెప్పి ఇంకా నందిని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు కూడా ఫోటోషూట్ అయిన వెంటనే బయటికి బయలుదేరతారు. ఎక్కడికి అని చెప్పాను కానీ ఒక రెస్టారెంట్ కానీ రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత అక్కడ నేను చెప్పింది చేశారనగానే చేశాననేసరికి కేక్ అయితే తీసుకొస్తారు. ఆ కేక్ మీద అయితే I love you Sita sir అని రాసి ఉంటుంది. అది చూడడంతో ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అయిపోతాడు. ఈ కేకు అని చెప్పాను కానీ నేనే చెప్పాను సీతా సార్ అని చెప్పనేసరికి, అంటే ఈ కేక్ మీద ఉన్నది కూడా నా కోసమేనా అనగానే మీకోసమే అని చెప్పనేసరికి, అదేదో నీ నోటి మాట మీద చెప్తే నాకు మనసుకు హాయి అనిపిస్తుంది కదా, నేను కంటితో చూసిన దానికన్నా నా చెవులతో విన్నదానికే నేను ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతాను కదా అని చెప్పాను కానీ అలాగే అని వెంటనే ఒక బ్రాస్లెట్ అయితే తీసుకుంటుంది రామలక్ష్మి. ఆ బ్రాస్లెట్ సీతాకాంత్ చేతికి పెట్టి, I love you Sita sir, ఇది ఎప్పుడు కూడా మీ చేతికే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా తీయకూడదు అని చెప్పనేసరికి నా ప్రాణం పోయే వరకు కూడా నేను దీన్ని తీయను అని చెప్పి సీతాకాంత్ అయితే అంటాడు. ఇంక ఇద్దరు కూడా ఒకరి మనసులోని ప్రేమను మరొకరు చెప్పుకుంటారు. ఇంకా నందిని వెనకాలే వాళ్ళని ఫాలో అయి వస్తుంది. నందిని వచ్చిందన్న విషయం కూడా రామలక్ష్మి చూస్తుంది, కానీ పట్టించుకోదు, చూసి చూడనట్టు వదిలేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ ప్రేమ విషయం మాట్లాడుకుంటూ ఉంటూ ఇంకా కేక్ పట్టుకెళ్ళేసరికి ఆ కేక్ మీద ఏం రాసావు అని చెప్పి ఇంకా బేరాన్ని అడగడంతో I love you Sita sir అని రాయమన్నారు మేడం అని చెప్పనేసరికి వెంటనే రాసిందే కేక్ కట్ చేయడం, ఇద్దరు కూడా తినడం అంతా కూడా సంతోషపడిపోతారు. అంటే సీత కూడా రామలక్ష్మి మీద ఇష్టం ఉందన్నమాట అని చెప్పి ఇంకా నందిని అయితే అనుకుంటుంది. మరి ఇప్పుడు నందిని ఏం ఆలోచిస్తుంది? సీతాకాంత్ మనసులో తను లేనని డ్రాప్ అయిపోతుందా, లేక రామలక్ష్మిని తప్పించైనా సరే సీతను దక్కించుకోవాలి అనుకుంటుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.